ఢిల్లీ పాలకుల చెంత బందీ అయిన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పరిరక్షించి ప్రపంచం ముందు మేం తెలుగువారమని తలెత్తుకుని తిరిగేలా చేసిన మహనీయుడు అన్న ఎన్టీఆర్ ఈ లోకాన్ని విడిచి నేటికి 28 సంవత్సరాలైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఎన్టీఆర్ భౌతికంగా దూరమైన యావత్ తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. తెలుగుజాతి గౌరవాన్ని, ఔన్నత్యాన్ని పరిరక్షించాలనే సదాశయంతో రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు పడుతున్న కష్టాలకు చరమగీతం పాడాలన్న దృఢ సంకల్పంతో 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించారు అన్న ఎన్టీఆర్. 1982లో తెలుగుదేశం రూపంలో ఒక నూతన రాజకీయ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. దేశంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలను తెలుగు ప్రజలకు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీదే. వృద్ధాప్య పింఛన్లు, గిరిజన దళితవాడలో ఇంటికి విద్యుత్ సౌకర్యం వంటి ఎన్నో కార్యక్రమాలకు స్వర్గీయ ఎన్టీ రామారావు నాంది పలికారు. మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గురుకుల పాఠశాల ప్రారంభించి పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించారు. అటువంటి మహానీయుణ్ణి స్మరించుకుంటూ తుని నియోజకవర్గమంతా టీడీపీ శ్రేణులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి కార్యక్రమాలు ఊరువాడ నిర్వహించారు. ఇందులో భాగంగా తుని గొల్లప్పారావు సెంటర్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కోటనందూరు మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం రాజబాబు ఆధ్వర్యంలో అన్నదానం జరిగింది. కోటనందూరులో కూడా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మధ్య స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి ఘనంగా జరిగింది. ఎన్టీఆర్ చిత్రపటానికి వేసిన ఘన నివాళి అర్పించారు. కాకరపల్లి, జగన్నాథపురం, కొట్టం, అల్లిపూడి పలు గ్రామాల్లో కూడా వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పొల్నాటి శేషగిరిరావు, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, దంతులూరి చిరంజీవిరాజు, అంకారెడ్డి వెంకటేష్, బోడపాటి సత్యనారాయణ, ఎల్ఎస్ఎన్ మూర్తి, లెక్కల భాస్కర్, చింతకాయల రవి, నందికా నానిబాబు, గంటా అమ్మాజీ, ముక్కుడుపల్లి లోవలక్ష్మి, తుని నియోజకవర్గ జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు మరియు టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
9 నెలల వ్యవధిలో రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి, అలాగే దళితులకి అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ముందుకు తీసుకురావాలి, రాజ్యాంగం అంతా వాళ్ళ చేతిలో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రారంభించి, ఈరోజు ఆయన మన ముందు లేకపోయినా సరే ఆయన్ని మన గ్రామానికి చేసింది ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన టైంలోనే మనకి మన ఆది ఆంధ్రులకి అక్కడ కాలనీ వచ్చిందంటే అది అక్కడ మన కొత్త కాలనీ అక్కడికి వాళ్ళకి ప్రత్యేకంగా కాలనీ కట్టాలనే ఉద్దేశంతో అక్కడ భూమిని తీసుకుని ప్రత్యేకంగా అక్కడ మనకి అప్పుడు బాగా తక్కువతోటి వచ్చినా సరే అక్కడ మొత్తం ఇల్లులు ప్రారంభించడం జరిగింది. అవి ఈ రోజు మేళ్ళవి అంటే కేవలం ఆ రోజు చేసిన కృషి అన్నది ఒకసారి దానికి తోడు మనకి ఇక్కడ యనమల రామకృష్ణ గారు 83లో ఆయన అవ్వటం, అయిన దగ్గర నుంచి ప్రాంత అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేశారు. దాన్ని మనం అన్ని విధాలా అప్పుడు తెలుగుదేశాన్ని గుర్తిస్తూ అలాగే ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ బడుగు బలహీన వర్గాలకి సేవ చేసినటువంటి మళ్ళీ రావాలంటే అదే సేవలోకి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకి తెలుగుదేశం అండగా ఉండాలి.
తారక రామారావు గారు 28వ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఆయన చేసిన సేవలన్నీ పేదవాడి గురించి ఎన్నో కిలో 2 రూపాయల బియ్యం ఇలాంటి పెద్ద పెద్ద పథకాలన్నీ తీసుకొచ్చి మహనీయుడు ఇవాళ మన ముందు లేకపోయినా ఇవాళ ఆయన స్మరించుకుంటూ అలాంటి మహనీయుడికి ఇవాళ నివాళులు అర్పించాము. KOTANANDURU మండలంలో నియోజకవర్గం పరిధిలోనే కదా రాష్ట్ర వ్యాప్తంగా మహానుభావుడికి నివాళులు అర్పించుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఆయన చేసిన మేలులన్నీ గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆయన బాటలోనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా పేదల గురించి బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల గురించి ఈ పాటుపడే మహనీయుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా ఈయన ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ.
భారతదేశ రాజకీయ చరిత్రలో అటు సినీ రంగంలో కానీ రాజకీయాల్లో కానీ ఎన్టీ రామారావుని మించిన నాయకుడు కానీ వ్యక్తి కానీ ప్రజాసేవకుడు కానీ లేడని ఈ సందర్భంగా ప్రజలందరూ గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దేశంలో ముఖ్యంగా ఆంధ్రాలో బడుగు బలహీన వర్గాలు అటు ఎస్సీ కానీ బీసీ కానీ సామాజికంగా ఆర్థికంగా ఈరోజు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఒక గుర్తింపుకు వచ్చారు అంటే అది ఎన్టీ రామారావు గారు పెట్టిన భిక్షే. ఒకప్పుడు ఎగువ తరగతి ఉన్నత వర్గాల్లో ఉన్న రాజకీయం గ్రామ స్థాయిల్లో బడుగు బలహీన వర్గాల్లో చేతికి వచ్చిందంటే ఒక ప్రతిభా భారతి కానీ, జిఎంసి బాలయోగి గారు కానీ, ఒక యనమల రామకృష్ణుడు కానీ, ఒక దేవేంద్ర గౌడ్ కానీ, ఇలా ఎంతోమంది వందలాది వేలాది మంది బీసీఎస్సీ నాయకులకు రాజకీయ చైతన్యం కల్పించి ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చింది అంటే ఒక ఎన్టీ రామారావే. అంబేద్కర్ గారి తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక సంస్కరణలు తీసుకొచ్చి ఒక కాలనీలు కానీ రేషన్ బియ్యం కానీ ఈరోజు పెన్షన్లు అందుకుంటున్నారు అంటే అది ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన పథకమే. మహిళలకి ఆస్తిలో హక్కు, ఏ రకంగా చూసినా రాజకీయ చైతన్యం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒక సుస్థిర స్థానం ఏర్పరచుకున్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ కోరేది ఒకటే, ఎన్టీ రామారావు గారి ఆశయాలు కానీ తెలుగుదేశం పార్టీ పెట్టిన లక్ష్యం కానీ సిద్ధించాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు క్రీస్తుయేసులు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు KOTANANDURU తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని KOTANANDURU తెలుగుదేశం పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఇందిరాగాంధీ నేతృత్వంలో ఒక నియంత పరిపాలన జరిగే టైంలో తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు మన శ్రీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్లో ఏ నాయకుడన్నా అవలంబించేది ఆయన పెట్టిన సంస్కరణలే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అయితే సంక్షేమ పథకాలకి పెద్దపీట వేసింది కూడా నందమూరి తారక రామారావు గారే. కేజీకి కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చింది ఆయనే. రైతులందరికీ పట్టా పుస్తకాలు పంపిణీ చేసింది కూడా ఆయన నేతృత్వంలోనే జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా పట్టా పుస్తకాలు ఎవరికి ఉండేవి కాదు. 95లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే పట్టా పుస్తకాలు అందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఆయన చేసిన సంస్కరణలు, ఆయన చేసిన సంక్షేమ పథకాలనే కంటిన్యూ చేస్తూ ఏ గవర్నమెంట్ ఏ పార్టీ వచ్చినా సరే కంటిన్యూగా ఆయన అవలంబిస్తూ వచ్చారు. ఆయన చేసిన ప్రతి కార్యక్రమం, ప్రతి సంక్షేమ పథకం కూడా బడుగు బలహీన వర్గాలకు, దళిత వర్గాలు, దళిత సోదరులకు అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉండి అదే అవలంబిస్తూ తెలుగుదేశం పార్టీని ఇప్పటి వరకు ఆయన తదనంతరం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన భుజాల మీద వేసుకొని తెలుగుదేశం పార్టీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అదే అప్పుడు చేస్తున్న కాంగ్రెస్ చేసిన తప్పుదాన్ని మళ్ళీ ఇప్పుడు మన వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే నియంత ప్రభుత్వం అవలంబిస్తుంది. దానికి మనం ఎలాగైనా అడ్డుకట్ట వేయాలని ఈ 2024 ఎలక్షన్లో మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఆజ్యానికి నిప్పుకి వాయువు తోడైనట్టు ఇప్పుడు టీడీపీకి జనసేన పార్టీ రెండు కూడా కూటమిగా 2024 ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఒక భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని రెండు కూటమి కూడా ఉపయోగం, రెండు కూడా కూటమిగా ఏర్పడి ఈ మన ఎలక్షన్కి 2024 ఎలక్షన్కి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ కూటమిని సపోర్ట్ చేసి 2024 ఎలక్షన్లో మన ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలండి. ఈ రోజు మనకి చరిత్రలోనే ఒక మరుపురాని రోజు మన సీనియర్ నటులు శ్రీ నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడ హాజరవడం జరిగింది. మరి సినీ రంగంలోనే కాకుండా ఆయన తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకొని రాష్ట్రంలో మొగుటం లేని మహారాజుగా సినీ రంగంలోని రాజకీయ చరిత్రను కూడా ఎంతో ప్రావీణ్యత సృష్టించారు. మరి బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ ఉండాలని ప్రతి పథకాన్ని ప్రవేశపెట్టి మన రాష్ట్రంలో ఒక సంక్షేమ పథకంలో నడిపించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నందమూరి ఎన్టీ రామారావు గారు. మరి ఈ మహానుభావులు ఊరికనే పుట్టరని అంటారు. అలాంటి వ్యక్తుల్లో మొట్టమొదటిగా చూసుకున్న వాళ్ళైతే మన అంబేద్కర్ గారు, నెక్స్ట్ తర్వాత వచ్చింది మన ఎన్టీఆర్ గారు. ఆయన ఎన్నో పథకాలు పెట్టారు. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళ నినాదంతో ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల్లో తీసుకొస్తూ మరి ఎన్నో రాజకీయాలకి అతీతంగా తెలుగుదేశం పార్టీని నియమించి 1982లోని మరి ఘన చరిత్రను సృష్టించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన సీనియర్ ఎన్టీ రామారావు గారు. ఆయన్ని ఈ రోజు జ్ఞాపకం చేసుకుంటూ మనం అందరం ఆయన వర్ధంతిని పునస్కరించుకొని ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము.